నమస్తే వైఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం ప్రపంచ భారతదేశంలో ఒక మన భారతదేశం ఒకటే ఇటువంటి యొక్క సంస్థ అంటే అన్ని కులాలైతేనేమి మతాలైతేనేమి అన్ని కూడా ఉన్నాయంటే మన భారతదేశం చరిత్ర ఎంతో గొప్ప చరిత్ర ఈరోజు అటువంటి భారతదేశాన్ని మన ఈరోజు మన పాలకులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ఏం చేస్తారో ఒకసారి మనం అంతా గమనించాలా గతంలో ఎంతోమంది మన రాష్ట్రాన్ని పాలించిన సీఎంలు అయితేనేమి నాయకులు కూడా చాలామంది చూసినాం మళ్ళీ ఈరోజు చూడటువంటి నాయకులను చూస్తున్నాం మన గత రెండు వేల పంతొమ్మిదిలో మన జగన్మోహన్ రెడ్డి గారు గాంధీ యొక్క కళలు సాకారం చేయాలంటే ప్రజల వద్దకే పాలన తీసుకోపోవాలని చెప్పి ఒక నినాదంతో ప్రతి ఒక్క వార్డుకి ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఒక్కరికి సచివాలయం వేస్తూ అంటే ఏమంటే ప్రజలకి తర్వాత నాయకులకి మధ్యలో వారసుల వాళ్ళు అటువంటి ఉంటేనే మళ్ళీ ఈరోజు భారతదేశం బాగుతుందని చెప్పి ఆ రోజు గాంధీ గారు కలగన్నాడు మరి అటువంటి కళల్ని ఈరోజు దాదాపుగా నాలుగు అయింది మరి ప్రభుత్వాలు వచ్చి చంద్రబాబు ప్రభుత్వము మా కుటుంబ ప్రభుత్వము మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రజలకే తెలుస్తుంది కాబట్టి వాళ్ళు ప్రజలు గమనిస్తున్నారు కనీసం ఈ గాంధీ జయంతి సందర్భంగా మేము ఒకటే చెప్పేది వాళ్ళకి మీరు ఏమైతే వాగ్దానాలు చేశారో వాగ్దానాలు చేసి ప్రజలు ఏమైతే మీరు మెప్పించినారో మరి అటువంటి వాగ్దానాల్ని కనీసం గాంధీ యొక్క కళలు కన సాకారం చేయాలంటే అటువంటి వాగ్దానాలన్నీ ఈరోజు ప్రజలకు వెయ్యాలని చెప్పి నేను కోరుకుంటున్నాను తప్పకుండా మళ్ళీ అటువంటివి అన్నీ మీరు చేస్తూ ఈ కుటుంబ ప్రభుత్వం ఏమైతే ఉందో ప్రజలను మన్న పనుకోండి మీరు ఎందుకంటే నూరు రోజులు అయిపోయింది నూరు రోజులు అందరూ చీకొడతారు మిమ్మల్ని కనీసం ఇప్పుడన్నా గాంధీ గారి యొక్క ఆశీర్వాదంతో గాంధీ యొక్క మళ్ళీ చేయాలంటే మన గాంధీ యొక్క ఆశీర్వతితో మీరు ముందు పోవాలని చెప్పి ఈ కూట ప్రభుత్వాన్ని మేము కూడా కోరుకుంటున్నాం గాంధీ మహాత్మా మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ గాంధీ మహాత్ముని యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ పేరుపైనని నేను ధనవదేపును ఈరోజు ఒకసే గణించాలి మనం గతంలో అంటే అప్పట్లో గాంధీ మహాత్మ గారు మన స్వాసం తీసుకొచ్చిన తర్వాత అక్కడికి ప్రజలు బాగుపడాలి ప్రజలు బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పి ఒక రోజు గాంధీ మహాత్ముడు వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి ఆ రోజు వాళ్ళ ఈరోజు వాళ్ళు ప్రభుత్వంలోకి రావడం జరిగా జరిగింది మరి గత వంద రోజుల నుండి మనం చూసినాం మరి గాంధీ గారి మార్గాలను వీళ్ళు పక్కన పెట్టి కూటమి నాయకులు పక్కన పెట్టి మరి ఈ వంద రోజులు కూడా రాష్ట్రం అంతా అహింస మార్గాన వాళ్ళు పరిపాలన చేసినటువంటి సందర్భం కూడా మనం అందరం చూసినాం మరి అదేవిధంగా సాక్షాత్తు మన కలివిన దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు వివాదంలో కూడా గాంధీ గారు సత్యం పలకండి అంటే ఈయన అసత్యం ప్రచారం చేస్తూ లడ్డు మీద అసత్యము ప్రచారం చేస్తూ మరి కూటమి నాయకులందరూ కూడా రాష్ట్ర ప్రజలను దేశ ప్రజలను మరి పక్కదారి పట్టిస్తున్న సందర్భాన్ని కూడా మనం అందరం చూస్తూ ఉన్నాం మరి గాంధీ గారి మార్గదర్శ మార్గాలను వీళ్ళు పక్కన పెట్టి అసత్యము అహింస విధంగా పరిపాలన చేస్తూ ఉన్నారు కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచన చేసే విధంగా అందరూ కూడా ఆలోచన చేయండి అంతేకాకుండా మరి గాంధీ గారు స్వరాజ్యం మరి గత రెండు వేల పంతొమ్మిదిలో మన వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన గారి కలలు కానటువంటి గ్రా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చే విధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మా పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ సిబ్బందిని సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి మరి ప్రతి ఇంటికి కూడా పథకాలను సంక్షేమ పథకాలు వేస్తేనేవి ప్రభుత్వ పథకాలు అంటే అన్నీ కూడా ప్రతి ఇంటికి చేరవేయడం జరిగింది మరి ఈరోజు అవి కూడా ఇప్పుడు గాంధీ గారు కలగనటువంటి ఆ స్వచ్ఛాలయం వ్యవస్థను కూడా ఆ యొక్క ప్రజల వద్దకు పాలన వ్యవస్థను కూడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టడం జరిగింది మరి ఇవన్నీ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాల్సిందిగా

అమర్హండి జోహార్ అని చెప్పండి ఏంటి వేరు పద్ధతి వేరు అనా చెప్పనా ఈ సభను ఉద్దేశించి మన రాయంత్రం చేశారు ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీకి మా చెమ్మని సాయిప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు మనం అందరం ఇక్కడ పార్క్ ఎంత మాట్లాడుతుంది చిన్నతనం నుండి ఒక క్రమశిక్షణతో పెరిగి మన భారతదేశం స్వాతంత్రం కోసం చాలా కష్టపడ్డారు ఆయనతో పాటు ఎందరో మహనీయులు ఉన్నారు ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చింది అంటే ఇలాంటి మహనీయులు ఎందరో కష్టపడి మన దేశాన్ని బ్రిటిష్ వారి నుండి కాపాడి మన దేశానికి శ్వాసం చేసిన మహనీయులలో ముఖ్యుడైన మహాత్ముడు మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం కావాలని ఆ రోజు కోరినారు గ్రామ స్వరాజ్యం అంటే ప్రతి గ్రామంలో ప్రజలకు పేద ప్రధాని కానీ కానీ ఉన్న ప్రధానికి కానీ సేవ చేయడం ప్రభుత్వం అది ఎవరు చేసినారా అంటే మన మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయాలు ఏర్పాటు చేసినారు ప్రతి గ్రామంలో కానీ ప్రతి వార్డులో కానీ ఎందుకోసం చేసినారంటే జనము ఎక్కడ ఆఫీసు తిరగడదు జనము ఎక్కడైతే ఉంటారో అక్కడే ఆఫీసులు పెట్టి ఆ ప్రజలకు సేవ చేయాలని కలలు కన్న మహాత్మా గాంధీ ఆశయాలు నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అలాంటి ముఖ్యమంత్రి మనకు మళ్ళీ రావాలని కోరుకుంటున్నాము మహాత్మా గాంధీని ఈరోజు జయంతి శుభాకాంక్ష తెలుపుకుంటూ మీ అందరికీ చైర్మన్ సార్ గారిని మాట్లాడుకుంటారు బాబుజీ మహాత్మా గాంధీ కాదు నూట యాభై ఐదవ జయంతి సంస్థంగా పార్టీ కార్యకర్తలు మాజీ శాసనసభ్యులు అదే సభ అదేవిధంగా ప్రతి సంవత్సరం అన్ని పార్టీలు ఆనవాయి ఇక్కడ గాంధీ గారికి కుల మనం చేసే జరుగుతుంది ఇక్కడ ఎక్కువ మాట్లాడదన్నమాట ఒకే నిమిషం మాట్లాడదు సౌత్ ఆఫ్రికాలోన మహాత్మా గాంధీ గారు చదివేటప్పుడు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ సౌత్ ఆఫ్రికాలోన రేసిజం అనే సిస్టమ్ అంటే తెల్లవాడు నల్లవాళ్ళు అని ఈయన నల్లవాడని ట్రైన్లో తెల్లవాడు దబ్బేస్తారు అదొక బృహత్తరమైన ఇన్సిడెంట్ సంఘటన అదే సంఘటన ఆయన మనసులో పడి భారతదేశానికి చదువు భారత్ రిజిస్టర్ అక్కడ కంప్లీట్ చేసుకుని భారతదేశానికి వచ్చిన తర్వాత ఈ తెల్లవాళ్ళని ఏ విధంగా అయినా మన భారతదేశాన్ని తరిమి తరిమి కొట్టాలని మనసులో పడింది మనసులో పడి నిద్రపడిందండి ఆ ఉద్దేశంతోనే మన భారతదేశంలో ఉన్న అందరూ సంపాదించడానికి పోరాటాలు చేసిన అందరూ ఏకం చేసుకొని ఈరోజు జాతిపితాన్ని మహాత్మా గాంధీ నిరూపించుకున్నాడు ఈరోజు కూడా మన భారతదేశం అంతా కూడా ఆయన పితగా పూజిస్తున్నాము ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు జగదేశ్ ఈరోజు మోహన్ దాస్ కరమ్చంద్ర గాంధీ గారి జయంతి సందర్భంగా మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున గాంధీ మహాత్మా గారికి లోలు అర్పించడం జరిగింది మరి మనం ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాము స్వేచ్ఛగా వ్యాపారాలు చేస్తున్నాము మరి అంతే స్వేచ్ఛగా రాజకీయాలు కూడా చేసుకుంటున్నాము మరి స్వాతంత్రంగా మనం రాజకీయాలు చేసుకుంటున్నామంటే మరి ఆరోజు స్వాతంత్రం తీసుకొచ్చే దాంట్లో మరి ప్రపంచ దేశాలన్నీ కూడా అహింస మార్గాన యుద్ధ మార్గాన ముందుకు పోతా తరుణంలో మరి మన జాతిపిత మహాత్మ గారు ఒక మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది సత్యాగ్రహం సత్యము అహింస ఆ యొక్క అంశాన్ని ఆయన ముందుకు తీసుకొచ్చి మరి ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా స్వాతంత్రం తీసుకురావడంలో అగ్రగ్రమంగా నిలిచినారని మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన విషయం చాలా ఉంది మరి ఆయన ఆశయాలను సత్యాగ్రహం సత్యం అహింస మార్గాల ద్వారా ఆయన మార్గదర్శనం మనకు చూపించినటువంటి తరుణంలో మరి ఈరోజు కూటమి అంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ